ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో మన నల్గొండ జిల్లా ప్రభుత్వ సంక్షేమ హాస్టల్ డి హాస్టల్ నందు విద్యార్థులకు జరిగే అన్యాయాన్ని మరి జిల్లా జేసీ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మరి విషయం ఏమిటంటే మరి అక్కడ వంద మంది విద్యార్థులు సుమారుగా ఉండడం జరుగుతుంది. మరి అందులో ఆబ్సెంట్ బోను ఈ రోజు యాభై అరవై మంది విద్యార్థులు అయితే పక్కా ఉంటారు. మరి ఆ వార్డెన్ సదరు వార్డెన్ నరసింహ గారు మరి పిల్లలకి మెనూ భోజనం పెట్టకుండా, అదే ఎగ్గు కానీ బనానా కానీ చికెన్ కానీ పెట్టకుండా ఫలాలు వాయిదా వేస్తూ వాళ్ళకి సరైన టైంలో ఇన్ టైంలో డ్యూటీకి రా ఉదయం రాకపోవడం, సాయంత్రం రాకపోవడం, వచ్చిన వెంబటే సంతకం పెట్టి వెళ్ళిపోవడం, వాళ్ళ సరైన టైంలో మెనూ పెట్టకుండా ఇబ్బంది పెడుతూ పెడుతున్నాడు. అదేవిధంగా నిన్న రెండు బస్తాలు రెండు బస్తాల బియ్యం అక్రమంగా తరలిస్తూ మరి అమ్ముతుంటే మరి విద్యార్థులు వీడియో తీసి మరి ప్రశ్నించినందుకు మా దళిత పేద బడుగు బలహీన విద్యార్థులను దళిత విద్యార్థుల్ని ఎన్జీ కళాశాల తీసుకెళ్లి బెదిరి బెదిరించడంతో మరి అక్కడికి మా విద్యార్థి సంఘ పక్షాన్ని వెళ్ళి ప్రశ్నిస్తే మరి ఇది పద్ధతి కాదండి, మరి ఎందుకు బెదిరిస్తున్నారు మా పిల్లలు అని చెప్పి మాట్లాడి, మరి అదేవిధంగా మీకు లెటర్ ఉందా అని లెటర్ చూపించమంటే లెటర్ కూడా చూపించలేదు.
ఫోటో దింపండి. ప్రూఫ్ ఉండాలి అన్న, ఏదైనా ప్రూఫ్ ఉండాలి, ఏదైనా ఒకటి. ఏదో ఒక ప్రూఫ్ ఉండాలి. అరే ప్రూఫ్ ఉండాలన్న, ఏదైనా ఒకటి ఉండాలన్న, ప్రూఫ్ ఉండాలి.
మరి ఎప్పుడైతే విద్యార్థులు మా పేద విద్యార్థులను బెదిరిస్తున్న వార్డెన్ పై చర్య తీసుకుని అక్రమంగా బియ్యం తరలిస్తూ విద్యార్థులను బెదిరిస్తూ మెనూ పాటించిన వార్డెన్ చర్య తీసుకుని వార్డెన్ సస్పెండ్ చేయాలని మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
అసలు మెనూ పెడతలేడు సార్. అయితే ఎప్పుడు అడిగినా రేపు పెడతా రేపు పెడతానే పెడతానే పెడతలేడు సార్. నిన్న నైటు మన ఏంది రెండు బస్తాల బియ్యం అమ్ముతుంటే తీసుకుపోతుంటే మేము చూసి ఫోటో తీయడం చూ జరిగింది. అదే దాని సార్ని అడిగితే వేరే వార్డెన్కి ఫోన్ చేసి మీకెందుకురా అన్ని సారు మాట్లాడుకుంటాడు కదా సార్, సార్ చూసుకుంటాడు, మీకెందుకురా స్టూడెంట్ ఎంతసేపు చదువుకో అన్నాడు సార్ అని అంటుండు సార్. మిమ్మల్ని ఈరోజు ఏమైంది, ఎన్జీ కాలేజీ పిలిపించి మనం బెదిరిస్తారు సార్ సార్లతోని ప్రిన్సిపల్లతోని అని చర్య తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం సార్.